వీటన్నిటి మనం చేయాలంటే నేను అనిపించింది అనేక సార్లు సేవకులతో సేవకుల ద్వారా వాక్యం వింటప్పుడు మనకు వ్యక్తిగతంగా వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, బైబిల్ జ్ఞానం ఉండాలి, అలాగే కుటుంబ ప్రార్థన ఉండాలి. ఇవన్నీ బలంగా ఉన్నప్పుడే మనం నేను ముందుకు వెళ్ళగలని అనిపించింది. మరి పాస్టర్ గారు ఇందాక అన్నట్టు సాతానుడు మనం ఏదైనా మనం చేసిన తప్పు మనం చూసుకోకుండా సింపుల్గా దేవుడికి మనకి మధ్యవర్తి అవ్వదు సాతాను. ఏదైనా చేసామనుకో సాతానుడు అనే సింపుల్ తోసేస్తాం, మనకి మనం సరి చేసుకో, ఇది నా వల్ల జరిగింది, నా పొరపాటు ఇదని అనుకో. నిజం అనిపించింది అనేక సార్లు నాకు. అయితే ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాల్సిన సాక్ష్యం ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో సంఘం నుంచి అన్ని కార్యక్రమం పాల్గొనాలనుకున్నాను. అయితే నాకు మొదటి నెలలోనే ఆటంకం వచ్చింది. ఏంటంటే సువార్తకి వెళ్ళాలి, ఒకవైపు క్యాంప్ ఉంది. పాస్టర్ గారు అడిగారు సువార్తకు వస్తాను ఏంటని అడిగారు మా ఇంటికి వచ్చేటప్పుడు. రాలేని అయ్యగారు ఇలాగా క్యాంప్ వెళ్ళాలి, ఈనాడు పని మీద ఆఫీసులో వాళ్ళు వేస్తారు అంటే వెళ్ళాలి ఫ్రీగానే, మరి ఫ్రీగానే వెళ్ళాలనుకున్నప్పుడు రాలేనన్నాను. అయితే పాస్టర్ గారు అన్నారు ప్రార్థన చేయించు దేవుడు తెలుస్తాడు అంటే నేను అలాగే సార్ అన్నాను. తెలిపారు. పాస్టర్ గారు అతనికి ఫోన్ చేయమన్నారు, అట్నుంచి ఎప్పుడు వస్తామంటే మంగళవారం వస్తాం కానీ ఏ టైం వస్తుందో అని. మరి నేను చేయలేదు. ఆ తర్వాత తర్వాత మరి ఆ తర్వాత కొన్ని తర్వాత రోజు వెళ్ళే ముందు అడిగాను, సార్ అటు నుంచి ఎన్ని గంటలకు వస్తామంటే ఎనిమిది కల్లా వచ్చేస్తాం అన్నారు. అయితే నేను కూడా ఈ మొదటి నెలలోనే మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మిస్ అవ్వకూడదు, మరి సువార్తకు రాలేదంటే ఎంతో అది మరి దేవుడికి కూడా సేవకులకు భయపడడం కాదు, దేవుడికి అది విరోధమే. ఒక ఆత్మీయుడిగా రక్షించబడి కూడా ఇన్ని సంవత్సరాలు రక్షణ పొంది కూడా మరి అనేకసార్లు పాస్టర్ గారు అంటుంటారు, ముందుగా రక్షించబడి ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు రాకపోతే ఇంకెనకాల ఉన్న వాళ్ళు ఏమొస్తారు అన్నట్లు నాకు అది బాధ అనిపించింది. అయితే ఎలాగైనా రావాలి అని నిర్ణయించుకున్నాను. వెళ్ళాలి ప్లస్ రావాలి అని ఎక్కువ రావాలని అనుకున్నాను. అయితే దేవుడు ఆ సమయానికి వెళ్ళి వెళ్ళిపోయాను. ఆదివారం మందిరం అయిపోయాక ఆ రా ఆ రాత్రి నిద్రలేదు, తర్వాత రోజు నిద్రలేదు, తర్వాత మార్నింగ్ ఎనిమిది గంటలకి వచ్చేసాను ఇంటికి. ఆ రోజు నిద్రలేదు, కొంచెం బలహీనం అయిపోయినా. అసలు నిద్ర లేకపోతే ఏ పని చేయలేను నేను, నా శరీరం అంతే. అయితే దేవుడే అవన్నిటికి ఆధారం, ఆయన వాక్యమే మనకు శక్తిని అవ్వగలను, బలం అవ్వగలను నమ్ముచాను. అయితే రాలేను అనుకున్నాను. అయితే పాస్టర్ గారు ఫోన్ చేస్తారు వస్తావంటే వస్తాను సార్, కొంచెం అరగంట ఇప్పుడు వచ్చాను, ఫ్రెష్ అప్ అయ్యి వస్తానన్నాను. దేవుడు అయితే నడిపించాడు, సువార్తకు నడిపించాడు. అయితే ఒక విషయం చెప్పాలి సువార్త విషయంలో ఏంటంటే, లాస్ట్ గ్రామం మనకి రాయుడుపేట అనుకుంటాను. ఆ గ్రామంలోనూ అయ్యా అందరికీ సువార్త చెప్పాను, అన్ని గ్రామాలు వెళ్ళి కొన్ని కొన్ని పబ్లిక్ చెప్పాను, పాటలు పాడాను, వ్యక్తిగతంగా కొంతమందికి పాస్టర్ గారు కొన్ని చెప్పేటప్పుడు చెప్పాను, నాకు తగిలి కనిపించిన వాళ్ళు చెప్పాను. లాస్ట్ గ్రామంలో రాయుడుపేటలో ఒక ఎనిమిది మంది కుర్రాళ్ళు ఉన్నారు.
పాస్టర్ గారు ఎవరో వెళ్ళమంటే వెళ్ళలేదు. పాస్టర్ గారు నన్ను, ఆ అమ్మగారు చెప్పారు ఎవరో వెళ్ళమంటారు, నాకు నన్ను వెళ్ళమన్నారు పాస్టర్ గారు. నేను సత్యనారాయణ షాలేము ఏ శ్రీను సత్యనారాయణ నేను ఉన్నాము. నాకు భయం వేసింది, అంటే ఏం చెప్పాలి ఎలా చెప్పాలి అని తడబడిపోయాను. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళు, కుర్రోళ్ళు అందరూ చదువుకున్న వాళ్ళే. అయితే ఎలాగ ఎలాగా వెళ్దామా వెళ్దా అని ఇలాగా నెమ్మది అడుగులు వేసుకుని వెళ్ళడం, వాళ్ళు ఎక్కడ ఏ దేవుని గురించి ఏం అడుగుతారని భయపడుకున్నాను, భయపడ్డాను. అయితే దేవుని కృపను బట్టి గతసారి పాస్టర్ గారు చెప్పినట్టు సండే అపోస్తులు గారు ఒకటో అధ్యాయంలో, అయినను పరిశుద్ధాత్మ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. దేవుడు తన శిష్యులు చెప్పిన నిజమే, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా శక్తి నొందినప్పుడు మీ వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు అంటాడు పరిశుద్ధాత్మ. దేవుడికే మరి వెళ్ళాను, ప్రార్థన చేసుకున్నాను. అయితే అక్కడ ఉంది, మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో అందంతటి భూదిగంతం వరకు సాక్షులు. అంటే దేవుడు అక్కడ క్షమేన నిజమే, దేవుడు ఆత్మ మనలో ఉన్నప్పుడు నిజంగా మనం ధైర్యంగా చెప్పగలం. మనం సరిగా కరెక్ట్గా అన్ని విషయాల్లో మరి మనం సరిగా ఉంటే ధైర్యంగా చెప్పగలమని నాకు అనిపించింది. వెళ్ళాము, వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు, దేవుడు ఏం మాట్లాడుచాడు అనుకున్నాను. ఫస్ట్ సత్యనారాయణ బ్రదర్ కరపత్రాలు తీసుకున్న వాళ్ళకి కరపత్రాలు ఇచ్చాను. బ్రదరు రెండు నిమిషాలు చదవండి బ్రదర్ అన్నాను. మెల్లిగా వాళ్ళు ఏమంటారు ఏంటని భయం వేసింది. యూత్కు చెప్పాలంటే కొంచెం కఠినంగా ఉంటుంది, ఏముంటుందేమో అనుకున్నాను. చదవండి అన్నాను. ఒక నిమిషం పోయాక బ్రదర్ చదివారేటి అన్నాను. చదువుతాను అన్నారు. చదవండి బ్రదరు, దేవుని తెలుసుకోండి, దినాలు చూస్తే చెడిపోయి ఎక్కడ చూసినా పాపము వ్యభిచారము, మరి అన్నీ చూసినా ఎక్కడ చూసినా యవ్వన కాలంలో జీవించడం ఎంతో కఠినము. నా జీవితంలో అటు అటువంటివి కొన్ని ఎదురయ్యాయి, కానీ ఇంకా దేవునికి సమయం ఇవ్వలేకపోయాను. దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కొన్ని విషయాలు జయించలేకపోయాను చాలా, కానీ దేవుడు అయినప్పటికీ నన్ను ఇంకా ఆయన విడిచిపెట్టలేదు. దయచేసి ఈ మాటలు చదవండి. సమయం చూస్తే పాడైపోయింది, పాపంతో నిండిపోయింది, ఎక్కడ చూసినా విరోధంగా దేవునికి ఉంటున్నారు. చదవండి, దేవుని తెలుసుకోండి. నేను కూడా ఒక సమయంలో ఒక సహోదరి చెప్పేది, ప్రభువుని తెలుసుకో, ప్రభువుని తెలుసుకో అన్నది. అయినప్పటికీ నేను ఇంకా ఆలస్యం చేశాను, ఇంకా సమయాన్ని కూడా దుర్వినియోగం చేసుకున్నాను, అజ్ఞానంలో ఉన్నాను, సమయాన్ని ఇవ్వలేకపోయాను, ఎంత పాపను అని బాధపడుతున్నాను. మీరు దేవుని తెలుసుకోండి, దేవుని విషయంలో అశ్రద్ధ చేయకండి. నేను చాలాసార్లు నా సేవకుడు చెప్పాడు అనేకసార్లు, కానీ మాట వినలేదు. ఎన్నోసార్లు పడిపోయినా లోకంలో ఇంకా సమయాన్ని అంతా పాడు చేసుకున్నాను, మందిరాన్ని దూరం చేసుకున్నాను. వాక్యం లోకంలో ఉన్న వాటి కొరకే ప్రాధాన్యత ఇచ్చాడు అంటే ధనం అనుకుంటా. దేవుడు అన్నీ ఇచ్చాడు, ఇప్పుడు నాకు ఏ విషయంలో లోటు చేయలేదు. కానీ దేవునికి సమయాన్ని ఇవ్వండి, మీ జీవితాలు బాగుంటాయి. మీ ద్వారా మీ తల్లిదండ్రులు బాధపడతారు, మీకున్న ధనం అంతా వ్యర్థమైపోద్ది. మీరు ఉంటున్న సంస్థ కాలేజీ అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, ఎక్కడున్నా మీరు సాక్ష్యం ఉండాలి, మీరు బాగుండాలి. నేను పొందుకున్నట్టు రక్షణ వెలుగు మీరు కూడా పొందుకోవాలి. దేవుడు మాకు అదే చెప్పాడు, నేను చెప్పిన సువార్త మీ వల్ల నాకు రూపాయి రాదు, ఎవరో ఏది ఎవరు, నేను బాగుపడ్డాను ఆ దేవుని తెలుసుకుని మీరు బాగుపడాలి, మీరు మా వలె రక్షించబడాలి, పాపం నుంచి విడిపించబడాలి. ఎక్కడెక్కడ చూస్తుంటే నేను ఒక ఒక మా తాలూకు ఒక అబ్బాయి చూస్తే ఆడికి ఏ యవ్వన కాలం పద్దెనిమిది సంవత్సరాలు, అమ్మాయి పదిహేడు సంవత్సరాలు, అప్పుడే ఆ అబ్బాయి అమ్మాయిని తీసుకొస్తాడు ఇంట్లో పెట్టుకుని. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఎంత పాపంతో నిండిపోయింది బ్రదరు. ఎందుకంటే జాగ్రత్తగా ఉండండి, దేవుణ్ణి తెలుసుకోండి. ఇగో మా దగ్గరలో సత్యనారాయణ పాస్టర్ గారు అని ఉన్నారు, మందిరానికి వెళ్ళండి, లేదా బైబిల్ అయినా అనుదినం చదివి ప్రార్థన చేయండి అని చెప్పాను కొంతసేపు. అయితే ఎలా చెప్పాలనుకున్నాను, సత్యనారాయణ బ్రదర్ అంటాడు, చెప్పు ధైర్యంగా చెప్పు, చెప్పలేమనుకున్నాను. అయితే దేవుడే అది మాట్లాడాడు, నా శక్తి బలం కాదు. మనం ఇంకా నేను చాలా వ్యర్థం చేసుకున్నాం, అనేకమైన సమయాన్ని వృధా చేసుకున్నాం, దే ధనాన్ని వృధా చేసుకున్నాం. ఇంకా దేవుడు ఇవ్వాలని చూస్తున్నాడు, మనం పొందుకోలేకపోతున్నాం. ఏంటంటే కారణం ఏంటంటే మనం లోపమే, అపవాది కాదు. పాస్టర్ గారు చెప్పారు, మనం తప్పు చేయడం వల్ల మనకు తెలుసు ఆ తప్పు అని, కానీ చివరికి ఏం చేస్తుంటే అపవాది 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 అని మధ్యలో తీసుకొస్తాం. నిజమే, మనం మనం మనకు తెలుసు ఆ తప్పు అని, నా అయినప్పటికీ నిజమే పాస్టర్ గారు చెప్పినట్టు అనేకసార్లు ఇంకా సమయం వృధా చేసుకున్నాం. అయితే ఆ విధంగా వాళ్ళకి ప్రకటన చేశాను. అయితే ఒకటి ఇంకో మాట, మొన్న మనం ఐఎం మిషనర్కి వెళ్ళాము, ఒక ఒక మాట. అయితే ఆ రోజు సేవకులు చెప్పారు ఏంటంటే, నువ్వు రక్షించబడ్డావు కదా, నీ రక్షణ నీ కుటుంబానికైనా, నీ తల్లిదండ్రులకైనా, మీ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లికైనా, మరి ఎవరిని రక్షింపవా, ఎవరిని నడిపించవా? నీ రక్షణ నీ కొరకే, నువ్వు నీ కుటుంబం బాగుండాలి, మిద్దెల మీద మిద్దెలు కట్టేయాలి, నీ ఆస్తులు అంత సంపద అంతేనా, అంతేనా, ఇంకెవరిని రక్షణ నడిపించమన్నారు. ఆ దినం కూడా అలాగే అనిపించింది, బాధ అనిపించింది. నిజమే ప్రభువా. అయితే దేవుడు కూడా మరి ఆ సువార్త నన్ను వాడుకున్నాడు అనేక మంది చెప్పడానికి. అలాగే ఆ సంఘాల్లో కూడా మరి ఎవరైనా కనిపిస్తుంది, నిజం దేవుడి మాటలు చెప్పాలని ఆశ కూడా అప్పటి నుంచి నిజమే నాపై భారం ఉంది, సేవకుడిపై కాదు మరి నాపై కూడా ఉందని అటువంటి ఆలోచన కలిగాను. మరి అలాగే ప్రతి విషయంలో కూడా మరి సంఘం నుంచి ఉండే కార్యక్రమంలో పాల్గొనాలని మీరు కూడా బలంగా ప్రార్థన చేయండి. అనుకుంటే మనం చేయలేము, బలంగా ప్రార్థన చేయాలి. నేను చేయాలి, నేను తింటే నాకు కడుపు నిండుతుంది, ఒక పెద్ద ఆయన అంటాడు, నువ్వు తింటే నీకు నిండుతుంది, నిజమే, మన ఆకలి తీరుతుంది. నేను బలంగా ప్రార్థన చేయాలి, మీరు చేయూతనిస్తే నేను ఆ కార్యం చేయగలను అని కార్యక్రమంలో పాల్గొనాలని దేవుని పేట మరి సాక్ష్యం దేవుడు దీవించుగాక.
ఆమేన్.